నమస్తే, welcome to special focus. పాకిస్తాన్నే కాదు ప్రపంచాన్ని వెంటాడుతున్న ప్రశ్న ఒక్కటే, ఇమ్రాన్ బతికున్నాడా లేదా, బతికుంటే ఎందుకు చూపించడం లేదు అని. కుటుంబ సభ్యులకు ఎంట్రీ లేదు, కనీసం ఓ ఫోటోనో వీడియోనో కూడా రిలీజ్ చేయలేదు. ఇమ్రాన్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో ఆందోళనకు దిగుతున్నారు. దీంతో పాక్ భగ్గుమంటోంది. ఇస్లామాబాద్, రావల్పిండిలో 2 నెలల పాటు కర్ఫ్యూ పెట్టాలంటే అర్థం చేసుకోవచ్చు సీన్. అసలు పాక్లో ఏం జరుగుతోంది? ఇమ్రాన్ బతికే ఉన్నాడన్న చెల్లి ప్రకటనతో అంతా కూలవుతుందా?
ఇమ్రాన్ ఎక్కడా? అసలు బతికే ఉన్నాడా? కనిపించని ఇమ్రాన్, భగ్గుమంటున్న పాక్. అడియాలా జైలు ముట్టడికి పీటీఐ పిలుపు. ఇస్లామాబాద్, రావల్పిండిలో హైటెన్షన్. రెండు నగరాల్లో 2 నెలలు 144 సెక్షన్. అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? ఇమ్రాన్ చుట్టూ జరుగుతున్న చర్చ ఏంటి? క్రికెటర్, మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం అడియాలా జైల్లో ఉన్నారు. ఓ కేసులో విచారణకు సంబంధించి ఇస్లామాబాద్ నుంచి మళ్లీ జైలుకు తరలించిన తరువాత నుంచి ఇమ్రాన్ ప్రాణాల చుట్టూ కొత్త ప్రచారం మొదలైంది. 6 వారాలుగా తండ్రిని తమకు చూపించలేదని, ఏదో జరుగుతోందని, అసలు ఆయన ప్రాణాలతో ఉన్నారో లేదో అనే అనుమానం ఉందంటూ ఇమ్రాన్ కుమారుడు తీవ్రమైన ఆరోపణలు చేశాడు. అయితే జైలు అధికారులు మాత్రం ఇమ్రాన్ సేఫ్గానే ఉన్నారని ప్రకటన రిలీజ్ చేశారు. అయితే అదే నిజమైతే ఇమ్రాన్ బతికి ఉన్నట్లు ఆధారాలు చూపించాలని ఆయన ఫ్యామిలీతో పాటు పీటీఐ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. నవంబర్ 26న ఇమ్రాన్ చనిపోయారనే ప్రచారం మొదలు కాగా అది రోజురోజుకు ఉద్ధృతమవుతోంది. దీంతో ఇమ్రాన్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు భారీగా రోడ్డెక్కుతున్నారు. దీంతో పాకిస్తాన్ భగ్గుమంటున్న పరిస్థితి. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్య పరిస్థితి, నిర్బంధంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీంతో ఆయన మద్దతుదారులు భారీ నిరసనకు సిద్ధమవుతున్నారు. ఇమ్రాన్ చనిపోయారంటూ ప్రచారం మొదలైన తరువాత పాక్లో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. Where is Imran Khan అంటూ సోషల్ మీడియా హోరెత్తిపోతోంది. ఇమ్రాన్ కుటుంబం, పీటీఐ కార్యకర్తలు భారీ స్థాయిలో ఆందోళనలకు దిగుతున్న పాక్ ప్రభుత్వం మాత్రం పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ఆయన బతికే ఉన్నారని ఓ ప్రకటన రిలీజ్ చేసి సైలెంట్ అయిపోయింది. ఇమ్రాన్ బతికే ఉన్నట్లు వీడియోనో కనీసం ఫోటోనో రిలీజ్ చేయలేదు. ఇమ్రాన్ను కలిసేందుకు భారీ ర్యాలీ చేపట్టనున్నట్లు పీటీఐ పార్టీ ప్రకటించగా ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇస్లామాబాద్, రావల్పిండి నగరాల్లో సెక్షన్ 144 నిషేధాజ్ఞలను అమలు చేస్తోంది. 2 నెలల పాటు ఇస్లామాబాద్ క్యాపిటల్ టెరిటరీ పరిధిలో సెక్షన్ 144 అమల్లో ఉంటుంది. ఇమ్రాన్ ఖాన్ చనిపోయారన్న ప్రచారం జరగడం వెనుక చాలా కథ నడిచింది. దాదాపు నెల రోజుల నుంచి ఆయన్ను కలిసేందుకు కుటుంబ సభ్యులకు కూడా అవకాశం దక్కడం లేదు. దీంతో ఆయన చనిపోయి ఉంటారనే వదంతులు ఊపందుకున్నాయి. ఇకటు ముందు జాగ్రత్తగా పాక్ ప్రభుత్వం 144 సెక్షన్ విధించిన ప్రభుత్వ ఆంక్షలను ధిక్కరించి ఈ నిరసనలకు దిగాలని పీటీఐ కార్యకర్తలు నిర్ణయించుకున్నారు. దీంతో ఇస్లామాబాద్, రావల్పిండిలో రాజకీయ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇకటు ఇమ్రాన్ను కలిసేందుకు ఆయన కుటుంబ సభ్యులకు అడియాలా జైలు అధికారులు అనుమతించారు. దీంతో ఆయన సోదరి ఉజ్మాతో పాటు లాయర్ కూడా ఖాన్ను కలిసే అవకాశముంది. అయితే ఈ ములాఖత్ ముగిశాక సోషల్ మీడియాలో ఎలాంటి పోస్ట్ చేయొద్దని ఆమెకు పాక్ ప్రభుత్వం షరతు విధించినట్టు తెలుస్తోంది. ఇమ్రాన్ శారీరక మానసిక ఆరోగ్యంపై ఎలాంటి సమాచారం బయటకు పొక్కినా రాజకీయ ఉద్రిక్తతలు తలెత్తే అవకాశం ఉండడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో టెన్షన్ మరింత పెరిగింది. ఇకటు నవంబర్ మొదట్లో ఇమ్రాన్ నుంచి ట్వీట్ వచ్చింది. ఆ తరువాత ఎలాంటి సమాచారం లేదు. దీంతో ఇమ్రాన్ సురక్షితంగా ఉన్నారా అనేది బయటి ప్రపంచానికి తెలియాల్సిన అవసరముందన్న డిమాండ్ పెరిగిపోయింది. పీటీఐ పార్టీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాలు, ఇటు జనాలు షహబాజ్ షరీఫ్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచారు. దీంతో కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతించాలని నిర్ణయించారు. 2023 ఆగస్టు నుంచి ఇమ్రాన్ ఖాన్ అడియాలా జైల్లో ఉన్నాడు. బలూచిస్తాన్ రెబెల్స్ కు చెందిన ట్విట్టర్ ఖాతాలో ఆయన చనిపోయారంటూ ఓ పోస్ట్ కనిపించింది. Pak Chief of Army Staff Asim Munir, ISI కలిసి ఆయన్ని హతమార్చినట్లు వార్తలు వస్తున్నాయని రాసుకొచ్చింది. అయితే ఆ తరువాత ఇమ్రాన్ చెల్లెళ్లు జైలు దగ్గరకు వెళ్లి ఆయన్ను కలిసేందుకు ప్రయత్నించగా పోలీసులు అనుమతించలేదు. అక్కడ మొదలైన రచ్చ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇమ్రాన్ ఖాన్ బతికి ఉన్నాడా లేదా అనే డిస్కషన్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఫ్యామిలీకి అనుమతివ్వడంతో ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.
క్రికెటర్గా, రాజకీయ నాయకుడిగా ఇమ్రాన్ ఖాన్ జీవితం ఎప్పుడూ వివాదాస్పదమే. భుట్టోలు, షరీఫ్ కుటుంబాలు మాత్రమే ఏలే పాక్ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం కోసం కష్టపడ్డ ఇమ్రాన్ ప్రధాని అయిన తర్వాత నిలబెట్టుకోలేకపోయాడు. అసలేం జరిగింది? ఒక్క సంతకమే ఇమ్రాన్ జీవితాన్ని తలకిందులు చేసిందా? ఇమ్రాన్ జీవితంపై ఆయన మూడో భార్య బుష్రా బీబీ వేసిన ముద్ర ఏంటి? అసలు ఇమ్రాన్ ఎందుకు జైలుకు వెళ్లాడు? ప్రధాని కార్యాలయం నుంచి అడియాలా జైలు వరకు ఆయన జీవితంలో మలుపులేంటి?
క్రికెటర్గా, పొలిటీషియన్గా వివాదాలకు కేరాఫ్. ఇమ్రాన్ జీవిత ప్రస్థానంలో మలుపులేంటి? అసలు జైలు ఊచలు ఎందుకు లెక్కించాల్సి వచ్చింది? ఒక్క సంతకం ఇమ్రాన్ లైఫ్ను తలకిందులు చేసిందా? బుష్రా బీబీ చేతబడితోనే ఇమ్రాన్ ప్రధాని అయ్యాడా? ఇమ్రాన్ ఖాన్ జీవితంలో ఉన్న వివాదాలేంటి? పాకిస్తాన్కు వన్డే వరల్డ్ కప్ అందించిన ఏకైక కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్. క్రికెటర్గా ఆయనకుండే క్రేజ్ వేరే లెవెల్. ఆ ఫాలోయింగ్తోనే రాజకీయాల్లోకి రావాలి అనుకున్నాడు. వచ్చాడు కూడా. 1952 అక్టోబర్ 5న లాహోర్లో జన్మించిన ఇమ్రాన్ ఖాన్ చదువుతో పాటు క్రికెట్పై ఆసక్తి ఉండేది. అదే ఆయన్ను మంచి క్రికెటర్ను చేసింది.
1971లో ఇంగ్లాండ్తో టెస్ట్ మ్యాచ్తో ఇంటర్నేషనల్ క్రికెట్లోకి ఎంటర్ అయిన ఇమ్రాన్ పాక్కు మొదటి ప్రపంచ కప్ అందించాడు. ఇమ్రాన్ గొప్ప ఆల్రౌండర్. 1982 నుంచి 1992 వరకు ఆయన పాక్ జట్టు కెప్టెన్గా ఉన్నారు. ఆయన నాయకత్వంలో పాకిస్తాన్ 1992లో తొలిసారిగా ప్రపంచ కప్ను గెలిచి చరిత్ర సృష్టించింది. ఈ విజయం తరువాత ఆయన క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఆ తరువాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1996లో పీటీఐ తెహ్రీక్ ఇన్సాఫ్ పేరుతో పార్టీ పెట్టాడు. షరీఫ్, భుట్టో కుటుంబాలు ఏలుతున్న పాక్ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకమైన పేజీ ఉండాలని కలలుగన్నాడు. కట్ చేస్తే ఇమ్రాన్ ఖాన్ను రాజకీయమే కాదు, పాక్ జనాలు, మీడియా కూడా పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించలేదు. ఇమ్రాన్ ఎఫ్ఐఆర్ల గురించి చర్చించారే తప్ప ఏనాడు పొలిటికల్గా ఆయనకు మైలేజ్ వచ్చింది లేదు. ఇక్కడే ఇమ్రాన్ లైఫ్ కీలక మలుపు తిరిగింది. ఇమ్రాన్ ఖాన్ జీవితంలోకి బుష్రా బీబీ వచ్చింది. సూఫీ విధానాలను ఫాలో అయ్యే ఆమె ఒక ఫెయిత్ హీలర్. వీళ్ళిద్దరి మధ్య పరిచయం స్నేహంగా మారి ఆ తరువాత అది పెళ్లికి దారితీసింది. 2018లో బుష్రా బీబీని రహస్యంగా మూడో పెళ్లి చేసుకున్నాడు ఇమ్రాన్. అదే ఏడాది జరిగిన ఎన్నికల్లో పీటీఐ పార్టీ ఘన విజయం సాధించింది. పాక్ 22వ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ ప్రమాణ స్వీకారం చేశాడు. అయితే ఇమ్రాన్ ఖాన్ ప్రధాని కార్యాలయం వెళ్లాక అక్కడి విధానాలే మారిపోయాయనే చర్చ ఉంది. బుష్రా బీబీ రకరకాల పూజలు, బ్లాక్ మ్యాజిక్లు చేసేవారంటూ అప్పట్లో పాక్లో జరిగిన ప్రచారం అంతా ఇంతా కాదు. ఇది నిజమా ప్రచారమా అన్నదెలా ఉన్నా ఇది ఇమ్రాన్ కెరీర్కు మచ్చగా మారింది. సైన్యం మద్దతుతోనే ఇమ్రాన్ ప్రధానయ్యారనే టాక్ ఉంది. అయితే అదే సైన్యంతో ఆ తరువాత విభేదాలు వచ్చాయి. ఇదే ఇమ్రాన్ పతనానికి కారణమైంది. ఐఎస్ఐ చీఫ్ నియామకం విషయంలో సైన్యానికి ఇమ్రాన్కు మధ్య దూరం పెరిగింది. దీంతో అతని మీద అవిశ్వాస తీర్మానం పెట్టగా ఏప్రిల్ 10, 2022న దానికి ఆమోదం లభించింది. దీంతో ప్రధాని పదవి నుంచి ఇమ్రాన్ను తొలగించారు.
ఇమ్రాన్ ఖాన్కున్న పేరు, ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ చాలా లైట్గా చూసేవాడు. ఆర్మీ జనరల్స్ అందరినీ, అది కూడా ఇష్టం లేదు. మిగతా రాజకీయ నాయకులు ఏంటంటే వీడు బలపడిపోతున్నాడు, వీడు ఎక్కువైపోతాడు, కొద్దిగా ఆనెస్ట్గా ఉన్నాడు, వాళ్ళు కూడా తీసేయడానికి సహించారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి తీశారు. ఆ విషయంలో అమెరికా, పాకిస్తాన్ సైన్యం, మిగతా ఇతర దేశాలు, తర్వాత భారతదేశానికి కూడా అది మంచిది కూడా అయింది.
ఒక్క సంతకం ఇమ్రాన్ జీవితాన్ని తలకిందులు చేసిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తుంది. 2019లో ఇమ్రాన్ పెట్టిన ఆ ఒక్క సంతకం 2025లో అతని ప్రాణాల మీదకు తెచ్చింది. అసలు బతికున్నాడో లేదో అనే అనుమానాలు వినిపిస్తున్నాయంటే ఇమ్రాన్కు ఇలాంటి దుస్థితి పట్టడం వెనక 6 ఏళ్ల కింద ఈగోవార్ కారణమనే చర్చ నడుస్తోంది. ప్రస్తుత పాక్ ఆర్మీ చీఫ్ అయిన ఆసిమ్ మునీర్ 2019లో ఐఎస్ఐకి చీఫ్గా ఉన్నాడు. అయితే ఇమ్రాన్ దగ్గరికి వెళ్లిన ఆసిమ్ మునీర్ ఇమ్రాన్ భార్య బుష్రా బీబీ, ఆమె స్నేహితురాలు చేస్తున్న అవినీతికి సంబంధించిన సాక్ష్యాలను టేబుల్ మీద పెట్టారు. మీ ఇంట్లోనే తప్పు జరుగుతోందని చెప్పాడు. దీన్ని అవమానంగా భావించిన ఇమ్రాన్ ఆగ్రహంతో ఊగిపోయి వెంటనే ఆసిమ్ మునీర్ను ఐఎస్ఐ చీఫ్ పదవి నుంచి తొలగించారు. అయితే 2022లో ఇమ్రాన్ సర్కార్ కూలిపోయాక అదే ఆసిమ్ మునీర్ పాక్ ఆర్మీ చీఫ్ అయ్యాడు. ఇప్పుడు వెనక ఉండి పాక్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మునీర్ ఇమ్రాన్ మీద పాత పగ తీర్చుకుంటున్నాడనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రధాని పదవి నుంచి దిగిపోయాక ఇమ్రాన్ ఖాన్ మీద ఒక్కసారి ఆరోపణలు గుప్పుమన్నాయి. రకరకాల కేసుల్లో అతన్ని అధికారులు అరెస్టు చేశారు. ఏ ప్రధాని అయినా అరెస్టైనప్పుడు విదేశాలకు పారిపోవడమో లేదంటే సైన్యంతో ఒప్పందానికి రావడమో చేసుకుంటారు. పాక్లో ఇదంతా కామన్. అయితే ఇమ్రాన్ మాత్రం సైన్యానికి ఎదురు తిరిగారు. ఇది మరిన్ని కష్టాలకు కారణమయ్యింది. ఇమ్రాన్ జైల్లో ఉన్న సమయంలో ఆయన భార్య బుష్రా బీబీ పోరాటం చేశారు. అయితే ఆమెను కూడా అరెస్టు చేశారు. ఇప్పుడు ఇద్దరు వేర్వేరు జైళ్లలో ఉన్నారు. దాదాపు 100కు పైగా కేసుల్లో ఇమ్రాన్ ఖాన్ నిందితుడిగా ఉన్నారు. తోషఖానా, అల్ ఖదీర్ ట్రస్ట్ కేసుల్లో కోర్టు ఆయనకు 14 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ప్రధానిగా ఉన్న టైంలో బుష్రా బీబీతో కలిసి రియల్ ఎస్టేట్ డెవలపర్ నుంచి 700 కోట్ల భూమిని బహుమతిగా తీసుకున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో ఆయనతో పాటు బుష్రా బీబీ కూడా జైలుకెళ్లారు. వీటితో పాటు ప్రధానిగా ఉన్న టైంలో 14 కోట్లకు పైగా విలువైన బహుమతులను విక్రయించాడని, పాక్ రాయబారి పంపిన రహస్య కేబుల్ బహిర్గతం చేశాడని, ఇలా చాలా కేసుల్లో ఇప్పుడు ఇమ్రాన్ శిక్ష అనుభవిస్తున్నాడు. ఓ గొప్ప క్రికెటర్గా రికార్డులు క్రియేట్ చేసి పాక్ ప్రధానిగా అధికారం అనుభవించి ఏమైనా ఇమ్రాన్ ఖాన్ లాంటి వ్యక్తికి ఇలాంటి దుస్థితి రావడం దారుణమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.